మనిషికి ఆనందమే పరమావధి అవ్వాలన్నమాట. మనిషికి మానవ జీవితంలో దుఃఖం అనివార్యం. ఆ దుఃఖంలోనే ఈదులాడకుండా ఆనందాన్ని అన్వేషించాలి. ఆ అన్వేషణ స్వీయ అనుభవమే ఉండాలి. దాని ఫలితం ధర్మబద్ధమైన జీవితాన్ని ప్రసాదించేదిగా ఉండాలి. ఇది అనుకున్నంత సులువు కాదు. సమగ్రమైన అభ్యాసం ఉండాలన్నమాట. దీన్ని సాధించాలంటే సంపూర్ణ సాధన కావాలి. ఈ సాధనలో బుద్ధుడు సఫలీకృతుడయ్యాడు. స్వీయ శోధన సిద్ధార్థుడికి అనాపానసతి అంటే ధ్యానం మీద నమ్మకం కుదిరిందనమాట. సహజ ఉచ్ఛ్వాస నిశ్వాసం గమనించడమే అనాసాన అనాపానసతి అనమాట. దీన్నే ధ్యాన విధానం అనమాట. ఇది స్వీయంగా స్వ ఉచ్ఛ్వాస నిశ్వాసం మీద ఏకాగ్రత ఉండాలన్నమాట. ఏకాగ్రత తప్ప ఈ విధానం ఎటువంటి శారీరక శ్రమ అవసరం లేదు. నిరంతరం ధ్యానంలో సిద్ధార్థుడు బోధిసత్వుడయ్యాడు. ఇది జ్ఞానోదయానికి పూర్వస్థితి పొందిందనమాట. బుద్ధత్వం పొందాలని కోరవడమే బోధిసత్వం. సిద్ధార్థుడు అలా కోరుకున్నాడు. దీనికోసం పది పారమితాలను బుద్ధుడు సాధన చేశాడు. దాన్ని దాన గుణాన్ని కలిగి ఉన్నంతలోనే కొంత దానం చేయాలి. ప్రాపంచిక ఆకర్షణ గురి కాకుండా శీలవంతంగా జీవించాలి. మనసు నిష్కామ స్థితిలో ఉంచుకోవాలి. జ్ఞాన సముపార్జన జీవనశైలిలో ప్రధాన భాగం కావాలి. మంచి పనులు చేయడానికి ధైర్యం కలిగి ఉండాలి. లక్ష్య సాధన సహన శక్తిని పెంపొందించుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సత్యమే పలకాలి. విశ్వాసం కలిగిన చర్యలను దృఢచిత్తంతో కలిగి ఉండాలి. స్నేహ సంబంధాలను కాపాడుకునే మైత్రిని వదిలిపెట్టకూడదు. ఇతరుల తప్పు క్షమించే ఉపేక్ష కలిగి ఉండాలి. స్వీయ జ్ఞానం సిద్ధార్థుడు బుద్ధత్వం సాధించాడు. ఆరేళ్ల నిరంతర అన్వేషణ తర్వాత సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు అయ్యాడు. సత్యాన్వేషణ జ్ఞానాన్ని పొందాడు. దుఃఖం నుంచి ఎలా బయటపడాలో మానవాళికి సూచించాడు. ఇదే ఆనందం అన్నమాట గౌతమ బుద్ధుడి యొక్క సారాంశం. దుఃఖం అంతటా ఉంది. దానికి కారణం కోరికలు. వాటిని జయించాలి అంటే కోరికలను అదుపులో ఉంచుకోవాలి. ఈ విధంగా జీవించాలంటే అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి. ఆనందమైన జీవన విధానానికి బుద్ధుడు ఎనిమిది మార్గాలను చెప్పాడు. అది సరైన దృష్టి, ప్రపంచాన్ని యథార్థ దృష్టితో చూడడం అనమాట. సరైన దృష్టి అనమాట. అదే సరైన సంకల్పం, మంగళకరమైన ఆలోచనలు చేయడం, సరైన వాక్కు, ఉపయుక్తమైన మాటలే మాట్లాడడం, సరైన కర్మ, లోకాహితమైన పనులే చేయడం, సరైన జీవనం, ఒడిదుడుకు లేని జీవనశైలిని కలిగి ఉండడం, సరైన వ్యాయామం, మనసునకు నిరంతరం క్రియాశీలంగా ఉంచుకోవడం, సరైన స్మృతి, ఎరుక కలిగి జీవించడం, సరైన సమాధి, చేసే పనుల పట్ల ఏకాగ్రత కలిగి ఉండటం. ఇదే అష్టాంగ మార్గాలు, ఎనిమిది మార్గాలు అన్నమాట. అవి ఏంటంటే సరైన దృష్టి, సరైన వాక్కు, సరైన కర్మ, సరైన జీవనము, సరైన వ్యాయామం, సరైన స్మృతి, సరైన సమాధి, సరైన సంకల్పం. ఇవి అన్నమాట.
ఆనందం పరమావధి కావాలనే బౌద్ధ ధర్మానికి జీవకర్ర. అంటే ఆనందమే పరమావధి కావాలన్నది బౌద్ధ ధర్మం జీవకర్ర. బౌద్ధ ధర్మ ఆచరణతో జ్ఞాన సంపన్నులు కావచ్చు. ధర్మచరణతో ప్రతి ఒక్కరూ నిర్మాణ స్థితికి చేరుకుంటారు. నిర్మాణం అంటే చేష్టలుడిగి జడ జడత్వాన్ని పొందడం కాదు, మనసులో బౌ లౌలిక అదే లౌకిక బంధనాల నుంచి విడిపోవడం, సంపూర్ణ చేతన స్థితిలో ఉండి పరమానందాన్ని అనుభవించడం. ఈ స్థితిలో అరిషడ్ వర్గాలు అంతమవుతాయి, మరణాది భయాలు తొలగిపోతాయి. ఎక్కడ అమూల్యమైన ఆనందము దొరుకుతుందో ఆ దిశగా జీవితం సాగిపోతుంది. ఇదే ఆనందమే పరమావధి అని బుద్ధుడు ఉపయోగించిన సారాంశం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.